అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం బోదులూరు ఆశ్రమ బాలికల ప్రాథమికోన్నత పాఠశాల నందు విద్యార్థులను ఏఎన్ఎం రామలక్ష్మి, వార్డెన్ మంగమ్మ తీవ్రంగా వేధిస్తున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయులే వెట్టి చాకిరీ చేయిస్తున్నారని పిల్లలు వాపోతున్నారు. విద్యార్థులకు తామర గజ్జి ఉంది అనే నెపంతో విద్యార్థుల వస్త్రాలను విప్పించి ఇనుప గొట్టాలతో బెత్తాలతో కొడుతున్నారంటూ తమతో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారని గిరిజన బాలికలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా స్కూల్లో అండి చాలా గట్టిగా కొడతారండి. తామరున్న వాళ్ళకి అందరికండి బట్టలు తీయమంటారండి. తీసే తీస్తండి చూస్తారండి. చూసేసండి గుంటంతో కొడతారండి.
బట్టలు తీసి కొడతారమ్మా?
అవునండి.
ఎవరమ్మా కొట్టేది ఎవరు?
వార్డెన్ మేడం గారండి, మంగయ్యమ్మ మేడం గారు,
ఇంకా
ఇంకెవరు కొడతారమ్మా?
నర్స్ గారండి.
హెచ్ఎం గారు తెలుసు ఈ విషయం?
తెలుసండి.
ఆవిడేం చేస్తారు మరి?
వారు కూడా వర్క్ సపోర్ట్గా ఉంటారండి.
తమ తల్లిదండ్రులను సైతం విమర్శిస్తూ మీరు కొండల్లో చేతపడి కలిగినటువంటి వారిని చదివి ఏం సాధిస్తారంటూ విద్యార్థులను నిరుత్సాహపరుస్తున్నారని, అసభ్యకర పదజాలాలతో తిడుతున్నారంటూ పడుకునే సమయంలో వారి కాళ్లు నొక్కాలని, అంతేకాకుండా వారి నివాస గృహాల్లో అంట్లు తోమించుకోవడం, బట్టలు ఉతికించుకోవడం వంటి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని విద్యార్థులు తమ ఆవేదన వెల్లబుచ్చారు. మాకు ఈ ఏఎన్ఎం రామలక్ష్మి, వార్డెన్ మంగమ్మ వద్దంటూ ప్రధాన ఉపాధ్యాయురాలు దృష్టికి తీసుకువెళ్లినా ఎటువంటి చర్యలు తీసుకోలేదని, మమ్మల్ని వేధించిన ఉపాధ్యాయులపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
బట్టలు గట్రా తీసుకోవడాలు ఎవరు చేస్తారు?
ఉతక పెడతారండి పెడతారండి.
ఉతకబెడతారండి.
అంటే వాళ్ళ బట్టలు మీ చేతులు ఉతికిస్తారా?
వాళ్ళు వాళ్ళు కూడానా?
వాళ్ళే ఉతక పెడతారండి.
వాళ్ళ బట్టల
వాళ్ళే ఉతక పెడతారండి.
అవునండి.
మరి గిన్నెలు గట్రా తోమించడాలు వాళ్ళు ఏం చేయడం అట్లా?
వారి సేవ చేయకపోతే అండి, మేమైతే చిన్నప్పుడు చేసేవాళ్ళం టీచర్స్కి
మా టీచర్స్ కింద చేసేవాళ్ళ మీరు మా మా మీద మా కింద పనిచేయడానికి అలాగ అవుతున్నారేంటి?
అంటారండి,
ఎయిట్ని వరకు చదువుకుంటుండే సడన్ టైంకి చికెన్ సిల్వర్ పాలు తాగడం సడన్ టైం ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు పిల్లలు అంటారండి. చదువుతుండేమంటే ఏం చదువుతున్నారు, గొప్ప చదువు చదువుతున్నారు మరి అని తిడతారండి.
తిడతారండి. ముండలు ముండలే అంటారండి.
ఒక్క ముండలు అంటారు,
ముండలు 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 ముండలండి.
ముండలు అంటారు.
మిమ్మల్ని?
అవునండి.
Please subscribe dot news.